Welcome to MASS TV. తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని కాకినాడ డిఎస్పీ రఘువీర్ విష్ణు పేర్కొన్నారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్లను తప్పనిసరిగా ధరించి రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కాపాడుకోవాలని కాకినాడ డిఎస్పీ రఘువీర్ విష్ణు కోరారు. కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి హెల్మెట్ వినియోగంపై బైక్ ర్యాలీని నిర్వహించారు. జిల్లా ఎస్పీ కార్యాలయం నుంచి బైక్ ర్యాలీని డీఎస్పీ రఘువీర్ విష్ణు జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి టూ టౌన్, విజయలక్ష్మి హాస్పిటల్, మసి సెంటర్, జగన్నాథపురం వంతెన మీదుగా బైక్ ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ ఆదేశాల మేరకు హెల్మెట్ వినియోగంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు బైక్ ర్యాలీ నిర్వహించామన్నారు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. హెల్మెట్ వాడకం వల్ల ప్రాణరక్షణ, తలకు గాయాలు వంటి వాటిని రక్షించుకోవచ్చన్నారు. అలా బైకులపై వెళ్లేవారు హెల్మెట్ ధరించాలని, లేని ఎడల జరిమానా విధిస్తారని తెలిపారు. కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రసాద్, నువ్వు రా.
అన్ని వెనక్కే సార్, అన్ని వెనక్కే సార్.
వహీద్, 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 వహీద్.
హెల్మెట్ ధరించండి ప్రజలారా. అతివేగం అనర్థం. నన్ను ధరించు, హెల్మెట్ ధరించు, నన్ను ధరించు, సురక్షితంగా ఇంటికి వెళ్ళు. హెల్మెట్ ధరించండి. డ్రైవింగ్ కూడా నడపరాదు. నన్ను ధరించు, నీకు పునర్జన్మ ఇస్తాను.
Sir, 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 sir. Madam గారు,
మన ఉమెన్ ఎస్ఐ గారు.